నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. నేడు పెదపూడి మండలం విచ్చేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి తమ గోడు వెళ్లబోసుకున్న బాధితులు, జరిగిన తప్పిదం వివరించిన ఉద్యమ నాయకులు, చేసిన పొరపాటుకి పశ్చాత్తాపం వ్యక్తం చేసిన బాధితులు, తమ సమస్యని పరిష్కరించమని ఎమ్మెల్యే నల్లమిల్లిని కోరిన దోమాడ బాధితులు. ప్రభుత్వం ఎప్పుడూ బాధితుల క్షేమమే ఆలోచిస్తుందని, కానీ ఇక్కడ బాధితులు వైఎస్ఆర్సీపీ కుట్రలో చిక్కుకొని తప్పుదోవ పట్టడం వల్లనే ఈ జాప్యం జరిగిందని హితవు పలికిన నల్లమిల్లి. దోమాడ వెళ్లి టెంట్ లో నిరసన తెలుపుతున్న మిగతా బాధితులను కలిపిన ఎమ్మెల్యే నల్లమిల్లి. జగన్ ప్రభుత్వం ఇచ్చిన సెంటున్నర స్థలానికి బదులుగా బాధితులకు 3 సెంట్లు స్థలం ఇచ్చి పట్టాలు మంజూరు చేస్తామని బాధితులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే నల్లమిల్లి. ఇల్లు నిర్మించుకునేందుకు 3 లక్షల వరకు హౌసింగ్ లోన్ మంజూరు చేయడమే కాకుండా బాధితులకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన నల్లమిల్లి. అంతేకాకుండా లేఅవుట్ యాజమాన్యంతో అధికారులు చర్చించి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తారని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే నల్లమిల్లి. ఆనాడే ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఉంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదని, సమస్య అప్పుడే పరిష్కారం అయ్యేదని, వైఎస్ఆర్సీపీ నాయకులు పన్నిన కుట్రలో మీరు పడటం బాధాకరమని చెప్పిన ఎమ్మెల్యే నల్లమిల్లి. తమని మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు తప్పుదోవ పట్టించడం వల్లే తాము 14 రోజులు నానా ఇబ్బందులు పడుతూ ఉద్యమం చేయవలసి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. సమస్యని పరిష్కరించిన ఎమ్మెల్యే నల్లమిల్లికి కృతజ్ఞతలు తెలియజేసిన ఉద్యమ నాయకులు. 14 రోజులుగా బాధితులను మాయ చేసి హైడ్రామా నడిపించిన మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గుట్టు బయటపడటంతో చీకొడుతున్న నియోజకవర్గ ప్రజలు. ప్రజల కోసం పోరాటాలు చేయవలసిన మాజీ ఎమ్మెల్యే రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం బరి తెగించడం అన్యాయమంటున్న ప్రజలు.
Okay sir.
ఇంకొక విషయం, ఈ అమ్మాయి గురించి పదే పదే ఈ అమ్మాయితో మాట్లాడించారు. నేను నాన్ మెడికల్, ఆయన మెడికల్. ఆ అమ్మాయికి ఆయన కావాలనుకుంటే చాలా సహాయం చేయొచ్చు. ఆయనకి వైద్య రీత్యా ఆ అమ్మాయికి అందించాల్సిన సహకారం, లేదంటే ఇంప్లాంట్స్ ఇవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్ ఇవ్వచ్చు, ఇలాంటివి ఎన్నో సహకారం ఆయన చేయొచ్చు. మరి ఎందుకు చేయడం లేదు? కావాల్సింది ఒకటే, రాజకీయ లబ్ధి కావాలి. నిజంగా సేవా తత్పరత ఉంటే ఆ అమ్మాయిని ఆదుకొని అమ్మాయికి ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్ ఇవ్వడం, లేకపోతే ఏదో ఒక విధంగా అమ్మాయిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయడమో చేస్తారు. ఎంతసేపు ఒకే ఒక విషయం, ఆర్టిఫిషియల్గా మాట్లాడిన దానికి ఉదాహరణ ఏంటంటే, బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎవరో మైక్ పెట్టుకుని మాట్లాడరు. ఆవేదనతో మాట్లాడే వ్యక్తి ఎవరో ఇక్కడ మైకులు పెట్టుకుని ఈ మైక్ పనిచేస్తుందా లేదా చూసుకుంటూ, లేకపోతే అక్కడ కెమెరామెన్ తీస్తున్నాడా లేదా చూసుకుంటూ మాట్లాడరు. ఆ ఒక్క ఉదాహరణ చాలు. ఈ అమ్మాయిని అసలు ఆయన చాలా కేర్ చేయొచ్చు, టేక్ కేర్ చేయొచ్చు, అడాప్ట్ చేసుకోవచ్చు. అడాప్ట్ చేసుకుని ఆ అమ్మాయికి అన్ని విధాలుగా సహాయపడవచ్చు. ఎందుకు పడలేదో ఆలోచన చేయండి, అంతే. మీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం.
పెదపూడి మండలం అనపర్తి నియోజకవర్గం దోమాడ గ్రామంలో నిర్వాసితుల కుటుంబానికి న్యాయం చేయడానికి మా విజ్ఞప్తి మేరకు ఇక్కడికి వచ్చినటువంటి MLA గారికి, తహసీల్దార్ గారికి, వివిధ పెద్దలందరికీ కూడా మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గత 11 రోజుల నుంచి 14 రోజుల నుంచి ఇక్కడ నిర్వాసితులు తరపున ఇక్కడ మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. అంటే మేము దేనికి చేసామంటే ప్రభుత్వ ఆర్ఎండి స్థలంలో 40-50 ఏళ్ళగా ఇల్లు గృహాలు నిర్మించుకుని కాపురాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కాపురాలు చేస్తున్న క్రమం లోపల మరి గవర్నమెంట్ యొక్క ఆదేశాలు ఏమిచ్చారో మాకు తెలియదు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ముందస్తు సమాచారం ఇవ్వకుండా పోస్ట్ ఎవిక్షన్ ప్రొసీజర్ కానీ, ప్రీ ఎవిక్షన్ ప్రొసీజర్ని కానీ, అలాగే R&R యాక్ట్ని కానీ అప్లై కాకుండా తీసేయడం జరిగింది. అలాగే తీసేసిన తర్వాత కూడా రిలీఫ్ ప్రోగ్రామ్స్ కూడా చేపట్టడంలో కొంత విఫలం జరిగింది. ఆ క్రమం లోపల మేము బాధితులు తొమ్మిది మంది బాధితులకు కూడా మరి కుటుంబాల బాధితులకు న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ నిరవధికంగా ఉద్యమాన్ని మేము ప్రారంభించాం. ఉద్యమాన్ని ప్రారంభించిన క్రమంలో 2-3 రోజుల ఉద్యమం సక్రమంగా మేము జరిపించాం. మేము మొదట్లోనే అనుకున్నాం కనీసం 5-6 రోజుల్లో ఈ ఉద్యమాన్ని ముగించి వీళ్ళకి న్యాయం జరిగేలా చేయాలని ఉద్దేశం మా మనసులో ఉంది. ఆ విషయం కూడా బాధితులతో మేము పంచుకోవడం జరిగింది. అయితే ఈ రోజు 14 రోజులైనా ఈ పరిష్కారం ఎందుకు జరగలేదంటే దీని వెనకాల మళ్ళా కొన్ని ఇబ్బందులు తలెత్తడం అంటే మరి తొమ్మిది కుటుంబాలపైన రాజకీయాలు చేసే వ్యక్తులు 9 కుటుంబాలని బాధితుల కుటుంబాలు కాకుండా రాజకీయాల్లో పావులుగా చూసుకొని వీళ్ళందరితో ఏదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కొంతమంది రాజకీయ పార్టీల నాయకులు ప్రయత్నాలు చేసినప్పుడు ఈ బాధితులకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, మేము ఎక్కడున్నామో ఏంటో, ఎవరి మాట వినాలో, ఉద్యమకారుల మాట వినాలా లేకపోతే రాజకీయ నాయకుల మాట వినాలనే ఒక కన్ఫ్యూజన్లో, ఒక రకమైనటువంటి అనుమానంలో పడిపోయి ఈ 14 రోజులు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించాం. ఆఖరికి మేమందరం కూడా నిన్న మాట్లాడుకొని ఈ రోజు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఉద్యమానికి ఎక్కడో చోట పులి స్టాప్ పెట్టాలి. ఎందుకంటే వీళ్ళకి ఎండకి ఎండి వానకి తడిసిపోయి రాత్రులు పగలు చాలా ఇబ్బంది పడుతున్నా ఉన్నారు. వీళ్ళకి ఒక పర్మనెంట్, ఒక శాశ్వతమైన పరిష్కారం కల్పించాలనే ఉద్దేశంతో శాసనసభ్యుల వారు ఇక్కడికి వస్తున్నారని తెలిసి మేము కొంతమంది బాధితులను తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మా బాధితులు, మా వాళ్ళు అమాయకులు, పేదవాళ్ళు, ఎవరేం చెప్తే అదే వింటారు, ఎవరేం పీట్ చేస్తే అదే తీసుకుని అదే విషయం మాట్లాడతారు కనుక అమాయకుల్ని పెద్ద మనసుతో అర్థం చేసుకుని మీరు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయమని మేము మెమోరాండం ఇచ్చి, బాధితుల ద్వారా మెమోరాండం ఇచ్చి అక్కడ చెప్పి MLA గారిని తీసుకురావడం జరిగింది. MLA గారు ఇక్కడ స్పష్టమైన హామీని ఇచ్చారు. 3 సెంట్ల స్థలము, అలాగే చెక్కులు కూడా శుక్రవారం ఏర్పాటు చేస్తా ఉన్నారు. అయితే అందాక కావాలంటే కూడా మరి శాశ్వతమైన రిలీఫ్ కాకుండా తాత్కాలిక రిలీఫ్ ఒకటి, తాత్కాలికంగా రిలీఫ్ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మెజార్టీ పీపుల్కి ఇక్కడ ఉన్నటువంటి అద్దెల్లో ఉన్నారని చెప్పి ఆ విషయం కూడా అడిగితే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళకి ఇల్లు కట్టుకునేంత వరకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలన్నా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పేద ప్రజల కోసం మేము పనిచేస్తాం, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మాకు పేద ప్రజలు ముఖ్యమని చెప్పి శాసనసభ్యులు వారు అనడం మరి చాలా ముదావాహం, చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మరి ఈ సమస్యను పరిష్కారంలో చొరవ చూపినటువంటి తహసీల్దార్ గారికి, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ప్రధానంగా శాసనసభ్యుల వారికి మరొకసారి కృతజ్ఞతలు బాధితుల తరఫున, మా ఉద్యమ సంఘాల తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్.